హాయ్ అండి. ప్రతి మహిళకు కొన్ని వంటింటి చిట్కాలు అయితే చాలా అవసరం దాని అలాంటి కొన్ని వంటింటి చిట్కాలు అయితే చూస్తాం. మా ప్రతి మహిళకు మీరు అయితే వీడియో అయితే స్లిప్ చేయకండి, ప్రతి మహిళకు చాలా అవసరం. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. అయితే మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి, ప్రతి మహిళకు ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ అయితే చూస్తామా. ఉల్లిపాయలు కట్ చేసడానికి చాలా కష్టపడతారు, దాన్ని కళ్ళు మంటగా ఉంటుందని ఇలా చేసుకోండి, కళ్ళు మంట లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకొని ఒక 5 నిమిషాలు ఇలా వేసి నానాలి. ఇలా వేసుకొని ఒక 5 నిమిషాలు అయినా పెట్టుకోండి. ఉదయం లేస్తే ఏ హడావిడి లేకుండా ఇలానే కట్ చేసుకోవచ్చు, కళ్ళు మంట లేకుండా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు ఇలానే ఉండండి. ఉండిన తర్వాత ఇప్పుడు పైనుండే పొట్ట క్లీన్ చేసుకోండి. చూడండి, సులువుగా వస్తుంది. పైన పొట్ట కూడా సులువుగా వస్తుంది. చేతిలో ఇలా అనుకుంటే చాలు, సులువుగా వస్తుంది. చూడండి, ఇలా ఇప్పుడు కట్ చేసి చూడండి, కళ్ళు మంట లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఎన్ని ఉల్లిపాయలు 1 కేజీ 2 కేజీ కూడా ఇలా కట్ చేసుకోవచ్చు, కళ్ళు అయితే మంట లేకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడు కట్ చేస్తే కళ్ళు మంట లేకుండా ఉంటుంది. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మరో టిప్స్ చూస్తాం రండి. ఇప్పుడైతే టమోటాలు అయితే ఎక్కువగా తీసుకొస్తాం దాన్ని ఇలా పాడైపోతుందని, ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే వీడియోలో ఎలా నిల్వ ఉండాలో చూస్తామా. చూడండి, ఇలా పాడైపోతుందని. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసి కడుక్కోండి. వాటర్లో అయితే కడుక్కోండి. వాటర్లో కడిగిన తర్వాత చూడండి ఎలా అయిపోయిందో. వాటర్లో అయితే కడిగిన తర్వాత ఒక క్లాత్ తీసి తడి లేకుండా తుడుచుకోండి. టమోటాలు ఇలా చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు తడి లేకుండా ఒక క్లాత్లో అయితే తుడుచుకోండి, వేసుకోండి ఒక బౌల్ తీసి. ఇప్పుడు వేసుకున్న తర్వాత మనం వంటలకు యూస్ చేస్తాం దాన్ని ఆయిల్ తీసుకోండి. ఆ ఆయిల్ తీసుకున్న తర్వాత టమోటాకు అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకుంటే స్టోరేజ్ ఒక బౌల్లో పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలానే పెట్టుకుంటే కూడా ఒక నెల రోజులు నిల్వ ఉంటుంది. ఇలా పెట్టుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఈ టిప్స్ నచ్చితే మీకు లైక్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మరో టిప్స్ చూస్తాం రండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక సిరప్ బాటిల్ తీసుకోండి. సిరప్ బాటిల్ తీసుకున్న తర్వాత పైనుండే మూత తీసుకోండి, క్యాప్ అయితే తీసుకోండి. తర్వాత అయితే స్టవ్ అంటించుకొని ఒక స్టేపీ పిన్ ఉంటుందని పిన్ అయితే వేడి కావాలి. ఇలా హోల్స్ పెట్టుకోండి, రంధ్రాలు అయితే పెట్టుకోండి. వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా పెట్టుకోండి.
ఈ క్యాప్కి అయితే ఇలా హోల్స్ అయితే పెట్టుకోండి. ఎలా చూపిస్తున్నానో అలా పెట్టుకోండి. ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత బెలూన్ అయితే అందరింట్లోనూ ఉంటుందని ఒక బెలూన్ తీసుకోండి. బెలూన్ తీసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నాను అలా కట్ చేసుకోండి. బెలూన్ సగభాగంలో మధ్యలో కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా ఉండాలి. ఇప్పుడైతే ఆ క్యాప్ ఉందని క్యాప్లో బెలూన్ ఇలా వేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా వేసుకోండి. ఇలా తీసి ఇలా ఈ మూతకి ఇలా వేసుకోండి. అయితే మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి. చూడండి ఇలా వేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా వేసుకోండి. ఇదైతే ఒక మినీ షవర్ లాగా తయారవుతుంది. పిల్లలు అయితే ఆడుకుంటారు. చూడండి ఇలా వేసుకున్న తర్వాత మనం బాత్రూంలో సింక్ దగ్గర పాత్రలు కడుగుతాం, దాన్ని ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంటుందో. పిల్లలు ఆడుకునే దానికి కూడా చాలా బాగుంటుంది. బాత్రూంలో వేసుకుంటే పిల్లలు ఆడుకునేకి చాలా బాగుంటుంది. మినీ షవర్ లాగా తయారవుతుంది. చూడండి ఎంత బాగుంటుందో. పాత్రలు కూడా చాలా బాగా కడుక్కోవచ్చు. పిల్లలు అయితే చాలా బాగా ఆడుకుంటారు. ఇదైతే బాత్రూంలో కూడా వేసుకోవచ్చు. పిల్లలు స్నానం చేసినప్పుడు ఇలా వేసుకుంటారు. మినీ షవర్ లాగా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి. ఇది చాలా బాగా చాలా అందంగా ఉంటుంది. హలో అండి, మరో టిప్స్ చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని పెట్టుకోండి. ఇప్పుడైతే ఈ వాటర్ అయితే వేడి కావాలి. వేడెక్కిన తర్వాత పాన్స్ పౌడర్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఏ పౌడర్ ఉంటే ఆ పౌడర్ అయితే తీసుకోండి. ఒక కొంచెంగా తీసుకోండి. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. ఒక స్పూన్ తీసుకొని అయితే కలుపుకోండి. ఒక స్పూన్ తీసుకున్న కలిపిన తర్వాత వంటలకి చేస్తాం దాన్ని ఆ వినగర్ అయితే ఒక 2 స్పూన్ తీసుకోండి. అన్ని దుకాణంలోనూ ఉంటుంది. ఇదైతే 20 రూపీస్ అన్ని షాప్లోనూ ఉంటుంది. ఒక 2 స్పూన్ అయితే తీసుకోండి. అయితే మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. తీసుకున్న తర్వాత ఇలా బాగా స్పూన్ తీసుకొని కలుపుకోండి. ఇప్పుడైతే ఒక వాటర్ can తీసుకోండి. ఒక ఏదైనా ఒక జ్యూస్ బాటిల్ ఏదైనా ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని ఒక పిన్ తీసుకొని హోల్స్ పెట్టుకోండి. ఆ వీడియో కొంచెం స్లిప్ అయ్యా చూడండి. ఇలా హోల్స్ అయితే పెట్టుకోండి. చూడండి ఇలా హోల్స్ అయితే పెట్టుకోండి. హోల్స్ పెట్టుకున్న తర్వాత బాటిల్ మూత అయితే ఓపెన్ చేసుకోండి. తర్వాత మనం ముందుగా కలుపుకున్నాం దాన్ని ఈ లిక్విడ్ అయితే ఈ వాటర్లో అయితే పోసుకోండి. ఈ వాటర్ అయితే ఇలా పోసుకోండి. ఇప్పుడు పోసుకున్న తర్వాత మూత అయితే క్లోజ్ చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఎక్కువగా జిడ్డుగా పోయిందని వంట చేసినప్పుడు ఇలా లిక్విడ్ అయితే ఇలా అప్లై చేసుకొని ఇలా తుడుచుకోండి. ఒక క్లాత్ తీసుకొని ఇదైతే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. పౌడర్ వేసుకున్నాం దాన్ని స్మెల్ అయితే అదిరిపోతుంది. క్లీన్గా అయితే వదిలిపోతుంది. వినెగర్ వేసుకున్నాం దాన్ని ఎంత జిడ్డు ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది.
ఇప్పుడు స్లాబ్ దగ్గర కూడా ఎక్కువగా జిడ్డుగా అయిపోతుందని ఇలా తుడుచుకోండి. చూడండి, ఇలా అప్లై చేసుకొని ఇలా తుడుచుకోండి, అయితే క్లీన్ అయిపోతుంది. ఇదైతే చాలా బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. నైట్లో అయితే సింక్ దగ్గర అయితే ఎక్కువ స్మెల్ ఉంటుందని ఇలా అప్లై చేసుకోండి. పౌడర్ వేసుకున్నాం దాన్ని సువాసన అయితే వెదజల్లుతుంది. నైట్ టైంలో ఇలా వేసుకోండి. ఇప్పుడైతే ఫ్రిడ్జ్ దగ్గర అయితే ఎక్కువగా డస్ట్ అయిపోతుంది, ఆయిల్ ఆయిల్గా అయిపోతుందని మనం డైలీ డోర్ తీసినప్పుడు జిడ్డు జిడ్డుగా అయిపోతుందని ఈ లిక్విడ్ అయితే ఇలా అప్లై చేసుకొని ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోండి. ఇదైతే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది చూడండి. అయితే క్లీన్ అయిపోతుంది, ఎంత జిడ్డు ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది చూడండి. ఇలా బాగా తుడుచుకోండి, అయితే చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు చైర్ అయితే క్లీన్ చేసుకుంటాం. దాన్ని చైర్ అయితే ఎక్కువగా డస్ట్ అయిపోతుందని, ఇప్పుడైతే ఎండాకాలం దాని అందువలన ఎక్కువగా డస్ట్ అయిపోతుందని ఇలా తుడుచుకోండి. లిక్విడ్ వేసి ఇలా అయితే తుడుచుకోండి. ఇదైతే చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఒక పౌడర్ వలన ఎన్ని ఉపయోగాలు చూడండి. ఇప్పుడైతే డోర్ దగ్గర ఎక్కువగా డస్ట్ ఉండిపోతుందని ఈ రంధ్రాలు అయితే ఎక్కువగా డస్ట్ ఉంటుంది. ఇది ఇలా అప్లై చేసుకుని తుడుచుకోండి. ఇదైతే చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఎంత డస్ట్ ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఒక పౌడర్ వలన ఎన్ని ఉపయోగాలు చూడండి. ఒకేసారి మీరు ట్రై చేసి చూడండి. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి. ఇదైతే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు తుడుచుకున్నాను, ఎంత బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. క్లీన్ అయిపోతుంది. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే మనము వంట చేసినప్పుడు గ్యాస్ అయితే ఇలా ఈడ్చుకుంటాం. దాన్ని ఈ సైడ్లో అయితే ఎక్కువగా పాడైపోతుంది చూడండి. ఈ కింద అయితే పాడైపోతుందని ఇది పాడకాకుండా ఉండడానికి ఎలా చూస్తామా? ఇప్పుడైతే వాటర్ can మూతలు అయితే ఒక పోటు తీసుకోండి. పోటు తీసుకున్న తర్వాత నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా పెట్టుకోండి చూడండి. ఇలా ఫస్ట్ ఇలా పెట్టుకోండి, సెకండ్ ఇలా పెట్టుకోండి. అయితే ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే మనకు వంట చేసినప్పుడు ఇలా సులువుగా ఈడ్చుకోవచ్చు, క్లీన్గా ఉండిపోతుంది. కింద ఏమి హోల్స్ కాకుండా పాడ కాకుండా పాడై అవసరం లేకుండా ఉంటుంది చూడండి. ఇలా ఈడ్చుకోవచ్చు. సారీ, ఇలా ఈడ్చుకుంటే చాలా అందంగా ఉంటుంది. మన గ్యాస్ అయితే డ్యామేజ్ కాకుండా ఉంటుంది చూడండి. డ్యామేజ్ కాకుండా ఇలా ఈడ్చుకుంటే ఉదయం లేస్తే ఇలా క్లీన్ చేసినాం, ఇలా ఈడ్చుకుంటాం, దాన్ని డ్యామేజ్ కాకుండా ఉంటుంది. మీకైతే ఈ టిప్స్ నచ్చితే, ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.